Hi friends, welcome to Barathi all in one vlogs. ఇది శారీ కుచ్చులు ఎలా వేసానో చూపిస్తానండి. శారీ ఇది గ్రీన్ పింక్ కాంబినేషన్ శారీ అండి. ఇది తమ్ముని పెళ్ళికి అక్కకు తీసుకున్న శారీ. నేను అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి ఇలా తీస్తున్నాను ఫ్రెండ్స్ అక్క శారీస్. ఇది పింక్ గ్రీన్ కాంబినేషన్ శారీ. ఇక్కడ మామిడి పిందెలు, ఎలిఫెంట్స్ ఈ కలర్లో వచ్చాయి ఫ్రెండ్స్. దానికోసమని ఇక్కడ పింక్ గోల్డ్ బ్లూ కలర్తో నేను కుచ్చులు వేశానండి. ఇలా వేస్తే పళ్ళుకు ఎంత అట్రాక్టివ్గా ఉందో చూడండి ఫ్రెండ్స్ మీరే. చాలా బాగుంది. ఇలా వేశాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. రెడీమేడ్ కుచ్చులు చాలా దొరుకుతాయండి లేడీస్ ఎంపోరియంలో. వీటి కాస్ట్ తక్కువ ఉంటాయి, లుక్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. దీని కాంబినేషన్లో నేను ఇలా మగ్గం వర్క్ వేయించాను ఫ్రెండ్స్ బ్లౌజ్కి. చూడండి ఫ్రెండ్స్, ఇది కాస్ట్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్. మగ్గం వర్క్ బ్లౌజ్ కాస్ట్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది ఫ్రెండ్స్. నేనే వేయించాను చూడండి. ఫుల్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ ఏమో ఇలా వచ్చాయి. హ్యాండ్స్ కామ్ హ్యాండ్స్ చాలా బాగా ఉన్నాయి. ఇవి నిండుగా వచ్చింది. నెక్ ఏమో రౌండ్, ఫ్రంట్ ఇలా వచ్చింది. ఫ్రంట్ కూడా రౌండ్ నెక్కే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇది తమ్ముని పెళ్ళికి అక్కకు తీసుకున్న శారీ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది ఇది కాంబినేషన్ శారీ. ఇది శారీ వచ్చి ఫోర్ థౌజండ్ పడింది. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ కాస్ట్ పడింది ఫ్రెండ్స్. బ్లౌజ్ వర్క్కి మాత్రమే, స్టిచ్చింగ్ వేరే. స్టిచ్చింగ్ నేసే నేనే చేశాను కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ బ్లౌజ్ కాస్ట్ పడింది ఫ్రెండ్స్. ఇది వచ్చి ఈ శారీ వచ్చి అక్క పాపది, mehndi colour maroon colour sari. దీనికేమో రెడీమేడ్ కుచ్చులు ఇలా అన్నిటికీ ఒకేలా అయితే బాగుండదు అనేసి ఇలాంటి కుచ్చులు వేసాను ఫ్రెండ్స్. దీనికి లేస్ వస్తుంది, దీనికి హ్యాంగింగ్స్ వస్తాయి. ఇది అక్క వాళ్ళ పాప. ఈ దీనికి బ్లౌజ్ వచ్చి బోటిక్లో తీసుకున్నాం ఫ్రెండ్స్, మ్యాచింగ్ సెంటర్లో. ఈ క్లాత్ కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ పడింది. బోట్ నెక్ కుట్టానండి, రౌండ్ బోట్ నెక్, వెనుకకు స్క్వేర్ షేప్ పెట్టి బ్యాక్ హుక్స్ పెట్టి కుట్టాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ వచ్చి డిజైనర్ బ్లౌజు. మగ్గం ఇష్టపడని వాళ్ళు చాలా బాగుంటుంది. ఆమె మగ్గం క్యారీ చేయలేదు కాబట్టి ఇలా తీసుకున్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. కట్టుకుంటే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే మీకు ఒక లైక్ ఇవ్వండి. ఈ శారీ మీకు ఇందులో ఏ శారీ నచ్చిందో. ఇది అక్క వాళ్ళ పాప పాప శారీ ఫ్రెండ్స్. అక్క పాప శారీ ఫంక్షన్ది. ఇది ఎయిట్ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్ శారీ, కానీ మాత్రం గింత కూడా కలర్ షేడ్ కాలేదు. ఎంత బాగుందో. అప్పుడు నేను అప్పటికి స్టిచ్చింగ్ కూడా నేర్చుకోలేదు, కానీ ఇగో ఇది నేనే వేశాను ఫ్రెండ్స్ అప్పటి స్టైల్లో. చిన్నవి బయట లేడీస్ ఎంపోరియంలో ఇవి తీసుకొని తులం చొప్పున దొరుకుతాయి ఇవి. అప్పుడు ఇలా వేశాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజు, దీనికి బ్లౌజు పికిలిపోయింది ఫ్రెండ్స్. వేరే కాంబినేషన్ వస్తే మేము మళ్ళీ వేరే మగ్గం వేయించాను. ఇది మెహందీ, ఇది కూడా బార్డర్ వచ్చి ఇలా వచ్చింది. పళ్ళు పాట వచ్చి ఇలా ఫ్రెండ్స్. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా నేను బుక్ చేయించాను బుక్ చేయించాను.
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ పడింది కాస్ట్. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి, నెక్ వచ్చి ఇలా వస్తుంది. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ కాస్ట్. మగ్గమే ప్యూర్. ఈ క్లాత్ వచ్చి టూ షైనింగ్స్ కనిపిస్తుంది శారీ క్లాత్. శారీకి కాంబినేషన్ అవుతుందని గోల్డ్ మెహందీ కాబట్టి రెండింటికి సరిగ్గా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందని వేయించాను ఫ్రెండ్స్ ఈ క్లాత్ పైన. ఈ శారీ ఫ్రెండ్స్, ఈ శారీ తీసుకున్నాం కానీ మాకు లోపల శారీ బ్లౌజ్ చూడలేము, బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేసింది. కానీ శారీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. దీని కాంబినేషన్ పింక్ గోల్డ్ వేసాము. బ్లౌజ్ ఎందుకో మాకు నచ్చలేదు ఫ్రెండ్స్, బ్లౌజ్ నచ్చలేదు కాబట్టి ఇప్పుడు చాలామంది కాంట్రాస్ట్ వేస్తున్నారు కదా. పళ్ళు పార్ట్ ఏమో ఇలా వచ్చింది, గోల్డ్ ఇలా గోల్డ్ వచ్చింది ఫ్రెండ్స్. మాకెందుకో ఈ పళ్ళ బ్లౌజ్ నచ్చలేదు కాబట్టి బ్లౌజ్ ఇలా ఆన్లైన్లో ఆర్డర్ చేసాము మీషోలో. ఇది ఫైవ్ హండ్రెడ్ ఏమో పడింది కాస్ట్. ఇలా వచ్చింది. దీన్ని ఆల్ట్రేషన్ చేయించాను. ఇలా ఉంది బ్లౌజు, కాంట్రాస్ట్ వేసుకుంటుంది. చీర మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది, కానీ బ్లౌజ్ ఎందుకో మాకు నచ్చలేదు. అయినా కానీ శారీ బాగుంది కాబట్టి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ తీసుకున్నాము. చూడండి, ఈ శారీ వచ్చి అక్క వాళ్ళ పాప పెళ్ళికి తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ చీర అంటే చాలా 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 బాగా నచ్చింది నాకైతే. ఇది వైలెట్ కలర్ బార్డర్ వచ్చి ఆరెంజ్ కలర్ శారీ, చాలా అంటే చాలా బాగుంది. అప్పుడు పెళ్ళికి టైం సరిపోలేదు. ఇది చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు పాట వచ్చి బ్లూ కలర్లో వచ్చింది. అప్పుడు టైం లేకుండా ఫ్రెండ్స్, అక్క పాప పెళ్ళప్పుడు మేము ఇవి ఏమీ వేయలేము, అలాగే ఉండిపోయింది. ఇప్పటికి కూడా ఇంకా ఏమీ వేయలేదు. ఈసారి తీసుకెళ్తాను, ఇప్పుడు వచ్చాను కదా.